Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి హోమ్ మేడ్ సోప్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఖచ్చితంగా ట్రై చేయండి, ఆ రిజల్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. ఇదేంటంటే రెగ్యులర్గా మనం ఫేస్ వాష్ అయితే చేసుకుంటుంటాం కదా, ఫేస్ వాష్తో పాటు ఇందులో ఒక మంచి స్క్రబ్ కూడా ఉంటుందన్నమాట. ఎంత నల్లగా ఉన్నా కూడా ఆ స్కిన్ అనేది తెల్లగా మెరవాల్సిందే, అంత చక్కగా పనిచేస్తుంది. ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఇలా చిన్న చిన్న ట్యాబ్లెట్స్ని తీసుకెళ్ళి యూజ్ చేసేసిన తర్వాత పడేసేయచ్చు అనమాట, అంత బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు బియ్యం వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు పెసలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల వరకు మినపప్పును యాడ్ చేసుకోవాలి. సో ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోలేదనుకోండి, ఇందులో ఉన్న మురికి వల్ల, డస్ట్ వల్ల ఫేస్ మీద చిన్న చిన్న ర్యాషెస్ అలాగే గుల్లల్లాగా వచ్చేస్తాయి అనమాట. అందుకని ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసేసుకుని ఆ వాటర్ని వంచేసుకోండి. ఇందులో వేసుకున్న బియ్యం, పెసరపప్పు అలాగే మినప్పప్పు ఈ మూడు కూడా ఒక మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. డెడ్ స్కిన్ అంతా కూడా చక్కగా రిమూవ్ అవుతుంది. ఎంత నల్లగా ఉన్నా కూడా స్కిన్ అనేది చక్కగా మెరుస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ మూడైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుని ఇప్పుడు వీటిని ఓవర్ నైట్ అంతా నేనైతే నానబెట్టుకున్నాను. టైం లేదంటే ఒక 5 గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. సో నేనైతే రాత్రంతా నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఉన్న వాటర్ అయితే నేను పడేయలేదు, కరెక్ట్గా సరిపడా వాటర్నే వేసుకున్నాను, అందుకని చెప్పేసి ఈ మాత్రం ఉంది డ్రైగానే. సో ఇప్పుడు ఇందులోకి ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి అయితే యాడ్ చేసుకోవాలి, క్యారెట్. ఒక మీడియం సైజ్ క్యారెట్ని వేసేసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఈ క్యారెట్ కూడా అంతే, స్కిన్ బ్రైట్నెస్కి చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. క్యారెట్ వేసేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇంకొకటి కూడా యాడ్ చేసుకున్నాను, చిన్న సైజ్ది ఒక బంగాళదుంపని తీసుకుని తురుము వేసుకున్నాను అనమాట. అదైతే స్కిప్ అయిపోయింది. ఆ బంగాళదుంప కూడా వేసుకోండి. బంగాళదుంపలో ఉన్న స్టార్చ్ అనేది బ్రైట్నెస్కి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక మీడియం సైజ్ బంగాళదుంపల్ని తురుముకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇలాంటి స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. కొంచెం ఇలా హోల్స్ పెద్దగా ఉన్న దాంట్లో వడగట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. లేదంటే పల్చటి ఒక క్లాత్ ఉంటుంది కదా, క్లాత్తో వేసేసుకుని గట్టిగా పిండారనుకోండి, ఇందులో ఉన్న జ్యూస్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి దాంట్లో వేసుకున్నారనుకోండి, వేసుకున్న తర్వాత కొంచెం గరిటెతో ఇలా టర్న్ చేసేసి ఇలా అంటూ ఉన్నారనుకోండి, ఇదంతా కూడా చక్కగా దిగిపోతుందన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత పైన ఈ విధంగా వస్తుంది కదా, దీన్ని అయితే పడేయకండి. దీన్ని ఫేస్ ప్యాక్ లాగా బాగా రబ్ చేసుకోండి. ఒక మంచి స్క్రబ్ లాగా అలాగే ఫేస్ ప్యాక్ లాగా పనిచేస్తుంది. ఆ రిజల్ట్ అనేది వెంటనే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకున్నారు కదా, దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత ఒక సోప్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పియర్ సోపు, గ్లిజరిన్ సోప్ అనమాట.
గ్లిజరిన్ ఉన్న సోప్ ఏదైనా పర్లేదు. పియర్ సోప్లో గ్లిజరిన్ అనేది ఎక్కువ ఉంటుంది. అది ఫేస్కి ట్యాన్ అవ్వకుండా అదేవిధంగా ఆయిలీగా ఉంటుంది, మరీ డ్రైగా కాకుండా. అందుకని ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఒక సోప్ అయితే తీసుకున్నాను. తీసుకునే విధంగా సన్నగా తురుముకోవాలి. నేనైతే ఒక్కటి తీసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ సోప్స్ కావాలి అనుకుంటే ఇంకొకటి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక సోప్ తీసుకున్నాను కదా, ఒక సోప్కి ఒక 2 సోపులు అయితే అవుతాయి. సో ఈ విధంగా అంతా కూడా తురుముకుంటే ఈ మాత్రం వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకోవాలి. దీన్ని డబల్ బాయిలింగ్ పద్ధతిలో హీట్ చేసుకోవాలి. డైరెక్ట్గా హీట్ చేసుకుంటే అది ఏమవుతుందంటే అడుగంటి పోయి అది మాడినట్టుగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంటని మీడియం హీట్లో పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కొంచెం మీడియం హీట్లో ఉండేలాగా అడ్జస్ట్ చేసేసుకుని ఆ తర్వాత దీంట్లో తురుముకుని పెట్టుకున్నాం కదా, ఆ సోప్ గిన్నెని ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఖచ్చితంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి. కొంచెం ఇలా హీట్ అయిందనుకోండి 1 or 2 మినిట్స్లో ఇది కొంచెం మెల్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా కరుగుతూ ఉంటుంది. ఇలా ఏదైనా ఒక హ్యాండిల్తో సపోర్ట్గా పెట్టుకుని చేసుకోండి, లేదంటే కిందకు ఒరిగే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా బాగా హీట్ చేసుకున్నారనుకోండి బాగా లిక్విడ్ లాగా మెల్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న అంతా కూడా వేసుకోవాలి. అదంతా కూడా పచ్చిదే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇందులో వేసేసుకుని మరిగించుకోవాలి. ఇది ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఉడికించకూడదు. అది పచ్చిదే వేసుకున్నారనుకోండి సోప్ అనేది కొన్నాళ్ళకి స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవద్దు, ఇది కొంచెం లిక్విడ్గానే ఉండాలి, అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. అది కిందకి దించిన తర్వాత ఇంకా కాస్త గట్టి పడుతుంది అనమాట. సో ఈ విధంగా ఒక 2-3 పొంగులు వచ్చాయి కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం జారుడుగా ఉండాలి. అలాగని మరి పల్చగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి ఇంకా కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే ఇది గట్టిగా అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి మిగతా ప్రాసెస్ అంతా కూడా. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక సోప్ మౌల్డ్ అయితే తీసుకున్నాను. ఈ సోప్ మౌల్డ్ అయితే చాలా తక్కువ, మీషోలో అయితే దీని కాస్ట్ వచ్చేసి 70 రూపీస్ అనమాట. చాలా తక్కువ ఉంది. ఎవరైనా సరే చాలా తక్కువ రేట్లో పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనికి కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుని అప్లై చేసుకున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ యూజ్ చేసిన టాబ్లెట్ షీట్స్ అయితే ఉంటాయి కదా, అవి వాటిలో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందులో వేసుకున్నా కూడా చిన్న చిన్న సోప్ బిళ్ళలాగా వస్తాయన్నమాట. ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు. సో అందులో కూడా కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకుని కొద్ది కొద్దిగా ఒక స్పూన్తో వేసుకుంటున్నాను.
ఈ మాత్రం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతాది సోప్ మౌల్డ్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలాంటిది మీ దగ్గర సోప్ మౌల్డ్ లేదనుకోండి, నార్మల్గా స్టీల్ బౌల్స్ అయితే ఉంటాయి కదా, గిన్నెలు, చిన్న చిన్న గిన్నెలు, అందులోకి కొద్దిగా కొద్దిగా కొబ్బరి నూనె అప్లై చేసేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా వస్తాయి. ఎందుకంటే కింద కొబ్బరి నూనె రాస్తాం కాబట్టి అది ఏమాత్రం అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఒక గంటలో గట్టిగా అయిపోతుంది. బయట పెట్టారనుకోండి ఒక 3 గంటలైనా పడుతుంది. నేనైతే రూమ్ టెంపరేచర్లో బయట పెట్టుకున్నాను. ఒక 3 గంటల టైం అయితే పట్టింది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ మాత్రం బాగా గట్టి పడిపోయింది. షేప్ అయితే ఎంత చక్కగా వచ్చిందో చూస్తున్నారు కదా, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి బయట పెట్టుకున్నా కూడా ఏమాత్రం స్మెల్ అయితే రావట్లేదు. చాలా చక్కగా చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఇలాంటి ట్యాబ్లెట్ షీట్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, చిన్న చిన్న సబ్బు బిళ్ళల్లాగా ఉన్నాయి కదా. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు యూజ్ చేసేసి ఎంత కావాలో అంత యూజ్ చేసేసి దాన్ని కావాలంటే పడేయచ్చు అనమాట. ఏదైనా ఇలా తీసేసుకుని చిన్న డబ్బాలో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు జర్నీ చేసేటప్పుడు అయితే. అలాగే ఫేస్కి అప్లై చేసుకునేటప్పుడు ఈ సోప్ని వేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ బాగా రబ్ చేసుకోవాలి ఫేస్ మీద. ఎందుకంటే ఇందులో అన్నీ కూడా పప్పులన్నీ వేసుకున్నాం కదా, అది ఒక మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. బాగా రబ్ చేసేసుకున్న తర్వాత ఆ తర్వాత వాటర్ వేసుకుని కడుక్కోండి. ఫేస్ మీద ఉన్న ట్యాన్, మురికి, డెడ్ స్కిన్ అంతా కూడా చాలా చక్కగా రిమూవ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక వారం రోజులు కడిగి చూడండి, కలర్ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఎంత నల్లగున్నా సరే చక్కగా మెరిసిపోతుంది స్కిన్ అయితే. వారం రోజులుగా ఎందుకండి, నార్మల్గా 1 are 2 డేస్లోనే తెలుస్తుంది. అంత బాగా పనిచేస్తుంది. చాలా ఈజీ కదా చేసే ప్రాసెస్ కూడా, చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏంటి నచ్చిందా? నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో ఆ రిజల్ట్ని అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.